హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi Kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఒక పది పదిహేను నిమిషాల ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బేకరీ స్టైల్లో ఈ స్వీట్ ఎలా చేసుకోవాలనేది చాలా సింపుల్గా ఈరోజు వీడియోలో మీతోటి చూపిస్తున్నాను. ఇది కేవలం ఇంట్లో ఉండే మరమరాలతోటే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఈ స్వీట్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కడాయిలోకి మూడు కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక ఇరవై వరకు బాదం ఉంటుంది కదా, బాదంని తీసుకోవాలి. అలాగే ఒక పది నుండి పదిహేను వరకు జీడిపప్పు వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరమరాలు మాడకుండా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేస్తే మనకి మరమరాలు అనేది క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. కలర్ చేంజ్ అవ్వద్దండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేశాను. చాలా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే కలర్ మారకుండా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. చూస్తారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా మనం ఒకసారి మరమరాలు పట్టుకుంటే ఇలా పిండిలాగా అవ్వాలన్నమాట. ఇప్పుడు వీటిని పక్క పెట్టుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాతకి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మధ్య మధ్యలో పలసించుకుంటూ పట్టుకుంటే ముద్దలా కాకుండా పొడి పొడిలాగా అవుతుందండి. సో అందుకనే ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూస్తారు కదా వీడియో క్లిప్లో, చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. సో ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర షుగర్ పౌడర్ లేకపోతే చక్కెరని ఒక పావు కప్పు వరకు తీసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ అనేది వస్తుందండి. అలా కూడా మీరు షుగర్ పౌడర్ తీసుకోవచ్చు అనమాట. సో ఆ తర్వాతకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా పిండి ముద్దలాగా అవ్వాలన్నమాట. మొత్తం నెయ్యితోటి ఇలా కలిపేసుకుంటే స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాతకి ఇందులోకి పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, ఆ పాలని ఒక్కసారిగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఈ పిండి పాలను కానీ వాటర్ని కానీ ఏదైనా ఎక్కువ అబ్జర్వ్ చేయదండి. సో అందుకనే కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. జస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు పాలైతే సరిపోతాయండి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు ఈ పిండిని టూ పార్ట్స్గా, రెండు భాగాలుగా విభజించుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాతకి ఒక పార్ట్లో కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. లిక్విడ్లో తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర లిక్విడ్ లేకుండా పౌడర్ లాగా ఉంటే కొద్దిగా వాటర్లో కలిపేసుకొని కూడా మనం ఈ ఫుడ్ కలర్ అయితే తీసుకోవాలన్నమాట. ఒకసారి అంతా కలుపుకొని ఇలా ఉండలాగా చేసేసుకొని పక్క పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి బటర్ పేపర్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఇంట్లో ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని కూడా నెయ్యి అప్లై చేసేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాతకి ఈ పిండి ముద్ద పెట్టేసుకొని మనం చపాతీలు అయితే ఎలా స్ప్రెడ్ చేసుకుంటామో అలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ పిండికి ఎక్కువ క్రాక్స్ వస్తుంటాయి. కొంచెం మనం నిదానంగా కలుపుకుంటూ అంటే అడ్జస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఒకసారి ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా వీడియో క్లిప్, ఈ విధంగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. మరీ పలచగా ఉండొద్దు, అలానే మరీ మందం ఉండొద్దు అనమాట. నార్మల్గా ఉండాలి. ఆ తర్వాతకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ కలర్ వేసిన పిండి ఉంది కదండి, ఆ పిండిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టేసుకొని ఒకసారి రోల్ చేసుకోవాలి. చూస్తారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా అంతా ఒకసారి రోల్ చేసుకున్న తర్వాతకి ఎడ్జెస్ ఉంటుంది కదా, ఎడ్జెస్ని ఒకసారి క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాతకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ మందంలో మనం ఈ స్వీట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, సింపుల్గా టేస్టీ టేస్టీ మరమరాలతోటి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద హడావిడి ఉండదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి కేవలం మన ఇంట్లో ఉండే వాటితోటి బేకరీ స్టైల్లో మనం స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. త్వరలో రక్షాబంధన్ వస్తుంది కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ స్వీట్ని ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కమెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మోర్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.